దక్షిణ భారతదేశాన్ని పాలించిన గొప్ప పాండ్యుల వారసత్వంలో ఒక చిన్న రాజ్యముంది. ఆ రాజ్యానికి అధిపతి రాజశేఖరుడు. రాజ్యం చిన్నదైనా ఆ రాజశేఖరుణ్ణి ప్రజలు చాలా ఇష్టపడేవారు. అతని పాలన ఒక స్వర్ణయుగంగా భావింపబడింది. ఆ రాజుకు ఒక కొరత ఉండేది. ఆయనకు పిల్లలు లేరు. ఆయన తర్వాత రాజ్యానికి ఉత్తరాధికారి లేడు. రాజు ఆయన భార్య చేసేది లేక ప్రతిరోజు పిల్లల కోసం పరమశివుణ్ణి వేడుకునేవారు. అదే సమయంలో మహిషాసురుడనే అసురుడు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సు వల్ల బ్రహ్మకు అతన్ని భూముమీద ఎవరూ చంపలేరనే వరం ఇవ్వవలసి వచ్చింది. ఆ వరం ప్రభావం వల్ల వచ్చిన బలం, ధైర్యాలతో ఆ అసురుడు మానవుల్ని, మునుల్ని బాధించి చంపటం మొదలుపెట్టాడు. అతనికి భయపడి ప్రజలు దూర ప్రాంతాలకు పారిపోయారు. అసాధారణ శక్తి మాత్రమే ఆ అసురుణ్ణి చంపగలదని అందరూ దుర్గాదేవిని ప్రార్థించారు. ఆవిడ ఆ రాక్షసుణ్ణి వధించింది. తన అన్న చావుకు బదులు తీర్చుకోవాలన్న తీవ్ర కోరికతో మహిషి ఘోర తపస్సు చేసి బ్రహ్మను, తనను శివ విష్ణులకు జన్మించే పుత్రుడు తప్ప ఎవరూ చంపలేరనే వరం కోరింది. మహిషి అమరలోకానికి వెళ్ళి దేవతలను బాధించందం మొదలుపెట్టాక వాళ్లు విష్ణుమూర్తిని రక్షించమని కోరారు. శివ విష్ణువుల పుత్రుడు తప్ప ఎవరూ మహిషిని వధించలేరన్న విషయం తెలిసిన విష్ణువు దేవతలకు అమృతం పంచిన నాటి మోహిని అవతారాన్ని ధరిస్తాడు. శివ విష్ణువులు తమకు జన్మించిన బాలుడిని శివభక్తుడైన పాండ్యులరాజు రాజశేఖరుడికి పెంచుకోదానికి ఇవ్వాలని నిశ్చయించి అలాగే చేస్తాడు. రాజశేఖరుడు ఒకనాడు వేట పూర్తి చేసుకుని పంపానది తీరంలో అడవిలో ప్రకృతి సోయగాన్ని చూస్తూ తిరుగుతుండగా ఒక పసిబాలుడి ఏడుపు వినిపించింది. ఆ ఏడుపును విని అటు వెలిన రాజుకు కాళ్ళు చేతులు ఆడిస్తూ ఏడుస్తున్న అందమైన బాలుడు కనిపించాడు. రాజక్కర అలాగే స్తంభించినట్లు నిలబడిపోయాడు. ఆ పిల్లాడ్ని తనతో అంతఃపురానికి తీసుకెళ్లాలని అనుకున్నాడు. రాజశేఖరుడు పిల్లవాడ్ని ఎత్తుకోగానే ఒక సన్యాసి ప్రత్యక్షమయి ఆ పిల్లాడ్ని తీసుకుని వెళ్ళమని చెప్పాడు. అంతేకాదు, ఆ పిల్లవాడు ఆ రాజువంశంలో ఉన్న అన్ని కష్టాలను తీరుస్తాడని, వయసు వచ్చిన తర్వాత ఆ బాలుడి దైవత్వం గురించి తెలియవస్తుందని చెప్పాడు. ఆ బాలుడి మెడలో ఒక బంగారు గొలుసు ఉన్న కారణంగా అతడికి మణికంఠుడు అని నామకరణం చెయ్యమని కూడా చెప్పాడు.
రాజశేఖరుడు ఆ బాలుడ్ని ఇంటికి తీసుకెళ్లి భార్యకు వివరాలన్నీ చెప్పాడు. వాళ్ళిద్దరూ తమను శివుడు కటాక్షించాడని ఎంతో ఆనందించారు. రాజదంపతుల ఆనందాన్ని అందరూ పంచుకొన్నారు. కాని రాజు తర్వాత తానే రాజు కావాలన్న కుతంత్ర బుద్ధిగల దివాన్ మాత్రం సంతోషపడలేదు. అయ్యప్ప చాలా తెలివైనవాడు, చలాకీ అయినవాడు. తన బుద్ధితో అన్ని కళలలోనూ అస్త్రశస్త్ర విద్యలలోనూ ఆరితేరి గురువును ఆశ్చర్యపరిచేవాడు. అయ్యప్ప గురువు ఆ పిల్లవాడు మామూలు మానవమాత్రుడు కాడని, దైవాంశ సంభూతుదని అనుకొన్నాడు. అయ్యప్ప విద్య పూర్తి కాగానే గురువుకు గురుదక్షిణ ఇచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోవాలనుకున్నాడు. తన గురువు ఆశీస్సుల కోసం వెళ్ళిన మణికంఠకు గురువు తాను అయ్యప్ప గురించి అనుకుంటున్నది తెలిపాడు. అయ్యప్ప దైవాంశ కలిగినవాడని తెలుసుకొన్నానని తెలిపి తన గుడ్డి మూగ కొడుకును కాపాడమని అడుగుతాడు. మణికంఠుడు గురువు కొడుకు తలమీద చెయ్యి పెట్టగానే ఆ పిల్లవాడికి చూపు, మాట వస్తుంది. ఈ అద్భుతాన్ని ఎవడికీ చెప్పనని గురువు దగ్గర మాట తీసుకున్న అయ్యప్ప అంతఃపురానికి తిరిగి వెళతాడు. ఎంతో ఆనందంతో రాజశేఖరుడు అయ్యప్పను అంతఃపురానికి తీసుకుని వెళ్ళి భార్యకు జరిగినదంతా చెప్తాడు. వాళ్ళిద్దరూ ఆ పరమశివుడు తమను అనుగ్రహించాడనని ఆనందిస్తారు. ఇక రాజభవనంలో మాత్రం సమస్యలు మొదలయ్యాయి. రాజు తర్వాత మంత్రి అయిన దివాన్ రాజ్యం చేపట్టాలని కుట్రపెట్టాడు. మణికంఠుణ్ణి తొలగించాలని ప్రయత్నించాడు. రాణిని తప్పుదారి పట్టించి ఆమె కొడుకు బతికి ఉండగా మణికంఠుడు రాజ్యాన్ని చేపట్టడం సరికాదని అర్థశాస్త్రం చెప్తోందని చెప్తాడు. రాణిని అనారోగ్యం నటించమని, తాను రాజవైద్యుడి చేత ఆడపులిపాలతో మాత్రమే ఆ తలనొప్పి పోతుందని చెప్పిస్తానని అంటాడు. తన కొడుకుమీది మమకారంతో కళ్ళు మూసుకుపోయిన రాణి దివాన్కు సహకరిస్తానని చెప్పి భరించలేని తలనొప్పితో బాధపడుతున్నట్లు నటిస్తుంది. రాజు ఆమె అనారోగ్యానికి బాధపడి వైద్యులను పిలిపిస్తాడు. దివాన్ హెచ్చరించినట్లుగానే వైద్యుడు రాణి తలనొప్పి తగ్గాలంటే ఈనిన పులిపాలు కావాలంటాడు. రాజు వెంటనే ఆమె నొప్పి తగ్గడానికి పాలు తెచ్చిన వ్యక్తికి సగ రాజ్యమిస్తానని దండోరా వేయిస్తాడు. రాజుగారు కొంతమంది భటులను ఈనిన పులిపాల కోసం అడవికి పంపుతాడు. కాని వాళ్ళు ఉత్తచేతులతో తిరిగి వస్తారు. అప్పుడు మణికంఠుడు స్వయంగా అడవికి వెళతానని ప్రకటించాడు. రాజు అతనితో బలమైన ధైర్యవంతులైన సైన్యాన్ని పంపడానికి ప్రయత్నిస్తాడు. మణికంఠుడు ఇంతమంది అలికిడి వింటే పులి పారిపోతుందని చెప్పి ఒప్పిస్తాడు.
రాజశేఖరుడు చివరు తన ప్రియపుత్రుడిని అడవికి పంపుతూ అతన్ని తిండి పదార్థాలు, 3 కళ్ళున్న కొబ్బరికాయలు శివుడికి అర్పించడానికి తీసుకెళ్లమని చెప్తాడు. అడవిలో అతని దైవిక శక్తి ముందు భూతప్రేతాలు కూడా మార్గం చేసుకున్నాయి. అక్కడే మహిషి దుర్మార్గాలు చూసిన అయ్యప్ప ఆమెతో ఘోర యుద్ధం చేశాడు. గర్జనలు, జ్వాలలు, భూమి నడుం వణికేంతటి తాండవం. చివరికి మహిషి, హరిహరసూతుడా, నీవే నన్ను సంహరించగలవు అని తెలుసుకుని మరణించింది. మహిషిని సంహరించి తన ధర్మకార్యం చేసి అయ్యప్ప పులిపాలు తీసుకువస్తానని అడవిలో ముందుకు సాగాడు. అక్కడ శివుడు ప్రత్యక్షమై అయ్యప్ప భూమికి రావటం వెనుక ఉన్న దైవకార్యాన్ని వివరిస్తాడు. ఇంద్రుడు పులిరూపంలో తోడుంటాడని చెప్తాడు.
అలా పులి రూపంలో ఇంద్రుడు,
అతని వెంట దేవతలు పులుల వేషంలో. ఆ అద్భుత దృశ్యంతో అయ్యప్ప తిరిగి వస్తాడు. గ్రామమంతా భయంతో దాక్కుంటుంది. కాని అదే సమయంలో మణికంఠుణ్ణి ఇచ్చిన యోగి మళ్లీ ప్రత్యక్షమై అయ్యప్ప జన్మరహస్యాన్ని తెలియజేస్తాడు. రాజశేఖరుడు పులిమీద దిగుతున్న అయ్యప్పను చూసి కన్నీటి పర్యంతుడవుతాడు. రాణి చేసిన మాయ తెలుసుకుని తీవ్రంగా బాధపడతాడు. రాజు మణికంఠుడు అడవికి వెళ్లడానికి కారణమైన దివాన్ను శిక్షించాలని అనుకుంటాడు. మణికంఠ అతన్ని వారించి అంతా దైవేచ్ఛతోనే జరిగిందని, జరిగిన దానికి కారణముందని చెప్తాడు. అంతేకాకుండా తాను దేవలోకం నుంచి భూమికి వచ్చిన పని పూర్తయిందని, తానిక దేవలోకానికి తిరిగి వెళ్ళిపోవాలని వివరిస్తాడు. వెళ్ళిపోయే ముందు రాజశేఖరుడి భక్తికి ప్రేమకు మెచ్చి అతను కోరుకున్న వరమేదైనా సరే ఇస్తానంటాడు. రాజశేఖరుడు తాను మణికంఠుని గుర్తుగా ఒక గుడి కట్టాలనుకుంటున్నానని, దానికి తగిన స్థలమేదో నిర్ణయించి ఇమ్మని అడుగుతాడు. అయ్యప్ప ఒక బాణం వదిలాడు. అది శబరి తపస్సు చేసిన మలపై పడింది. అక్కడే శబరిమల అయింది. పరశురాముడు వచ్చి అయ్యప్ప విగ్రహాన్ని చెక్కి మకర సంక్రాంతి రోజున ప్రతిష్ఠించాడు. అయ్యప్ప స్వయంగా చెప్పినట్లు 41 రోజుల బ్రహ్మచర్య వ్రతంతో మాలధరించి ఇరుముడి మోసుకొని పంపా స్నానంతో స్వామీ శరణం అయ్యప్ప అనే నామస్మరణతో 18 మెట్లు ఎక్కే ప్రతి భక్తుని అయ్యప్ప స్వామి అనుగ్రహిస్తాడు. ఇలా శబరిమల ప్రపంచంలోనే అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగే యాత్రగా మారింది. లక్షలాది భక్తులు ప్రతి సంవత్సరం ఒక్క చూపు కోసం, ధర్మశాస్తా మణికంఠుని మహాదర్శనం కోసం శబరిమల చేరుతున్నారు.